అసలు shivaratri అంటే ఏంటి? shivaratri అంటే శివుడు పుట్టినరోజా? ఈ రోజున ఎలా చూస్తారు అసలు?
ఒక్కసారి ఆ శివునికి దండం పెట్టుకుందాం.
ఓకే గురుగారు.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది తం వందే సాత్వికం శివం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా వందల శ్లోకాలు చెప్పుకోవచ్చు పరమేశ్వరుని మీద, పార్వతీమాత మీద. కాబట్టి ఆ శక్తి ఇచ్చేటటువంటి అమ్మ, లోకంలో ఉన్నటువంటి చెడును లయం చేసేటటువంటి పరమేశ్వరుడు, ఆ ఇద్దరూ కూడా మనకు ఆధారం. ఈ భూమికి ఆధారం, ఈ సృష్టికి ఆధారం, మనలో ఉన్న శక్తి వాళ్ళే. కాబట్టి ఆ విధంగా shivaratri నాడు ఏమిటి ప్రత్యేకత అని అంటే, ఏ రోజు ఉదయించే సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుని కాంతి ప్రపంచమంతా వ్యాపిస్తుంది. రాత్రి చంద్ర కళలు ఉంటాయి, చంద్రుడు పూర్ణిమ సందర్భంగా నిండు చంద్రుడు ఉంటాడు, వెన్నెల ఇస్తాడు. ఒక మంచి పద్యం ఉందండి ఆధునిక కాలంలో ఒక కవి రాసింది. సౌరభములేల చిమ్ము పుష్పవ్రజంబు చంద్రికల నేల వెదజల్లు చందమామ ఏల సలిలంబు పారు గాడ్పేల విసరు ఏల నా హృదయంబు ప్రేమించు నిన్ను. కృష్ణశాస్త్రి గారు అంటారు ఇట్లాగా. ఈ పుష్పాలు సువాసనలు ఎందుకు వెదజల్లుతున్నాయి, చంద్రుడు ఎందుకు వెన్నెలల్ని వెదజల్లుతున్నాడు, ఎందుకు గాలి వీస్తున్నది, ఎందుకు నీరు పారుతున్నది అంటే ప్రేమ కారణం అంటాడు. అంటే పుష్పాలు సుగంధాలు వెదజల్లడానికి ప్రేమ కారణం, చంద్రుడు వెన్నెలల్ని వెదజల్లడానికి ప్రేమ కారణం, గాలి వీయడానికి నీరు పారడానికి ప్రేమ కారణం. మనం మన యొక్క తత్వచింతన చేయడానికి ఈ పండుగలేంటి, పరమార్థాలేంటి, shivaratri ఏంటి, ఉగాది ఏంటి, సంక్రాంతి ఏమిటని చర్చించుకోవడం ప్రేమ కారణం. అంటే అందులో ఉన్నటువంటి విషయాలు, అంటే ప్రేమ అంటే భక్తి అంటాడు నారద భక్తి సూత్రాలలో. కాబట్టి ఆ భక్తి కారణంగా వ్యక్తులు వ్యక్తులు దగ్గరవుతారు. ఈ ఆస్తి పంచాయతీలు, తర్వాత వర్గ పంచాయతీలు, అధికార పంచాయతీలు, ఆ తర్వాత ఈగోలు, ఇవన్నీ మనుషుల్ని దూరం చేస్తాయి. కానీ పండుగలు మనుషుల్ని కలుపుతాయి. భగవంతుని పేరిట కానీ దేశభక్తి పేరిట కానీ నలుగురిని కలిపేటటువంటి ఏ అంశం ఉన్నా కానీ అది 10 మందిలోకి వెళ్ళాల్సిందే, 4 సార్లు మనం చెప్పుకోవాల్సిందే, కలిసి జీవించాల్సిందే, కలిసి నడవాల్సిందే. ఋగ్వేదంలో ఒక మాట ఉందమ్మా, సంగచ్చద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం. కలిసి నడుద్దాం, కలిసి ఆలోచిద్దాం, కలిసి జీవిద్దాం అనేటటువంటి ఇంత గొప్ప మంత్రం అది. కాబట్టి shivaratri నాడు కూడా ఇదే విధంగా కలిసి ఉండేటటువంటి తెల్లవార్లు భజనలు చేసుకునే ఒక సంప్రదాయం ఉంది.
అవును
అయితే shivaratri నాడు శివుడు పుట్టినరోజు అంటే శివలింగ ఆవిర్భావం జరిగిన రోజు. శివలింగ ఆవిర్భావం జరిగిన రోజు అంటే సృష్టి ఆవిర్భావం జరిగిన రోజు shivaratri. మాఘ చతుర్దశి నాడు ఇది జరుగుతుంది. దానికి మనకు ఒక ఆధారం ఉంది. నిర్ణయ సింధు అనేటటువంటి ఒక గ్రంథంలో ఏ రోజు అనేటటువంటి ఒక విషయం ఉందండి. అదేమిటి అని అంటే, మాఘ కృష్ణ చతుర్దశ్యాం ఆదిదేవో మహానిశి శివలింగతయోర్భూత కోటి సూర్య సమప్రభ తత్కాల వ్యాపిని శ్రావ్యో shivaratri వ్రతే తిథి. మనకు నిర్ణయ సింధువు, ధర్మసింధువు అనే రెండు గ్రంథాలు మన పండుగలకు, ఈ పబ్బాలకు, ఉత్సవాలకు, వాటికి సంబంధించిన వ్యవహారాలకు ఆధారమైనటువంటి గ్రంథాలు. మొట్టమొదటి మన పండుగలకు సంబంధించినటువంటి వివరాలుగా వచ్చినటువంటి హిందువుల పండుగలు పరమార్థాలు అనే గ్రంథాలు వచ్చాయి. ఆ విధంగా ముగ్గురు నలుగురు మహాత్ములు ఆ గ్రంథాలు మనకు అందించారు. కాబట్టి నిర్ణయ సింధు ఆధారంగా, ధర్మసింధు ఆధారంగా వచ్చినటువంటిది. కాబట్టి మాఘ కృష్ణ చతుర్దశి నాడు అంటే కొద్ది అమావాస్యకు, మాఘ అమావాస్యకు ముందు రోజు ఈ శివలింగ ఆవిర్భావం జరిగింది. అంటే ఈ సృష్టి జరిగింది అంతే. ఈ సృష్టి జరిగింది కాబట్టి ఈ ప్రపంచంలోకి ఈ జీవులు వచ్చాయి. ఈ జీవులు వచ్చాయి కాబట్టి అందులో మానవుడు మనకు 84 లక్షల జీవరాశులు అంటామండి. అందులో 83,99,999 ప్రాణులకు మాట లేదు, ఆలోచన లేదు. ఒకే ఒక్క ప్రాణికి మాట ఉన్నది. ఇదిగో చూడండి, మనం మాట్లాడుతున్నాం.
అవును గురుగారు.
అందుకొరకు మనం చెప్పుకుంటున్నాం శివుడు ఏంటి, shivaratri ఏంటి, ఈ సృష్టి ఏమిటి, దీని తత్వం ఏంటి అనేటటువంటి ఇన్ని విషయాలు మనం చెప్పుకోవడానికి మనకు ఈ ఆలోచన కారణం, మనకి వాక్శక్తి కారణం, ఆ వాగ్దేవి అమ్మవారు మనకి ఇచ్చినటువంటి శక్తి కారణం అదండి.
ఎస్.